Hi friends, good morning. వర్షాలు వర్షాలు వస్తున్నాయి. అంటే అది బాగా కొట్టినట్టు కాదు, కొట్టినట్టు కాదు, కానీ ఆ చిన్న చిన్నగా పడితే ఏమవుతుందంటే మొత్తం రోడ్లు మొత్తం పెంట పెంట, మొత్తం వాటరే. ఇప్పుడు మళ్ళా తగ్గింది, నైట్ కొట్టింది కావచ్చు, మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ అప్పటి వరకు కొడుతుందో. ఎండ కూడా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది. డిఫరెంట్గా ఉంటుంది. వర్షం వస్తుందో తెలియదు, వర్షం రాంది కూడా తెలియదు. ఇప్పుడే ఎండ కొడుతుంది, ఇప్పుడిప్పుడే వర్షం పడుతుంది. ఏమవుతుందో చూడాలి. బట్టలు ఎండ వేసినా మరి ఏమవుతాయి, ఇవ్వకుంటూ బాధ, ఎత్తు బాధ. ఇది వెదరు ఏమో. వర్షం అంటే ఇక ఇంతే, ఇది వెదర్ చేంజ్ అవుతుంది కదా. ఇది 2-3 రోజుల దాకా ఇట్లనే ఉంటుంది. ఏప్రిల్ స్టార్ట్ అయితే మొత్తం పెంట పెంట. ఇది మట్టి ఉంది కదా, మొత్తం షూకి మొత్తం అంటుకుంటుంది. ఎట్లా పోయినా బాధనే ఉంది. ఇది నార్మల్ మట్టి లెక్క కాదు, మొత్తం రస్ట్ ఇది మొత్తం అంటుకుంటుంది, పోను కూడా పోదు. అయితే vlogs అనేది చాలామందికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తలేదు, వారు ఉత్తలేరు. చేద్దాం మంచిగా, వేరే కంటెంట్ చేద్దామని ట్రై చేస్తున్నా కానీ అసలు టైం దొరుకుతలేదు. చూద్దాం, మంచి కంటెంట్ చేయడానికే నేను ట్రై చేస్తాను. ఎందుకంటే బాగా అసలు అప్పట్లో నార్మల్గా టైం దొరకలేదు, టైం దొరకలేదు అని అప్పుడన్నా, కానీ ఇప్పుడు ఆయనతో కూడా దొరుకుతలేదు నాకు. అసలు ఫోన్ యూజ్ చేయడానికి కూడా టైం దొరుకుతలేదు. సో అది మెయిన్. ఇక్కడ చూసిరా ఖర్జూరం చెట్లు, ఈ సేమ్ చూడు ఇవే. సో వీటిని ఇలా పెంచుతుర్రు. సో చూడండి, అయితే టైం లేక వీడియోస్ చేయలేకపోయినా కానీ అప్పుడు బాధ ఉన్నాను. ఇప్పుడు టైం అసలు మొత్తానికి దొరుకుతుంది టైం. ఓకే, వేరే కంటెంట్ అయితే ట్రై చేస్తా. ఓకే, కొంచెం ఎంకరేజ్ చేయరు. Thank you, thank you for watching.